నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పాడి రైతులకు పశు బీమా పథకం శ్రీరామరక్ష...డిప్యూటీ డైరెక్టర్ మాల కొండయ్య. అన్నమయ్య జిల్లా రాయచోటి పాడి రైతులు పాడి పరిశ్రమ పట్ల తీసుకోవాల్సిన మెలకువల గురించి పశు సంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ మాలకొండయ్య తెలియజేస్తూ, పాడి పరిశ్రమ ఉన్న ప్రతి రైతుకు రైతు భరోసా కేంద్రాల ద్వారా గడ్డి విత్తనాలు 75% సబ్సిడీతో ఇస్తున్నారని, విత్తనాలు ఎకరాకు 20 కేజీల చొప్పున వేసుకోవాలని, భూమిలో వేసిన 15 రోజులకు తొలి కటింగుకు వస్తుందని, ఈ గడ్డి తినడం వలన పాల దిగుబడి చాలా ఎక్కువగా ఉంటుందని, అలాగే పశు బీమా పథకం అమలులో ఉందని, ఏదైనా ప్రమాదవశాత్తు ఆవు మరణిస్తే పశు బీమా పథకం ద్వారా నష్టపరిహారం చెల్లించబడుతుందని, కావున ప్రతి పాడి రైతు పశువులకు బీమా చేయించుకోవాలని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి పశు సంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ నుంచి మరి పాడి రైతులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అలాగే సూచనలు ఒక సమాచారాన్ని డిటి గారి నుంచి తీసుకున్నాం. నమస్తే సార్.
నమస్తే.
పాడి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మెలకువలు ఎలా అనేది రైతులకు ఒక మంచి సందేశం ఇవ్వండి సార్.
నేను డాక్టర్ డి మాలకొండయ్య, ఉప సంచాలకులు, పశుసంవర్ధక శాఖ రాయచోటి డివిజన్కు సంబంధించి నా కంట్రోల్ వచ్చేసి 11 మండలాలు మనకు నా డివిజన్లో ఉన్నవి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఆల్మోస్ట్ 11 మండలాలు కూడా మనకు డ్రౌట్ డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా పాడి రైతులు అందరూ కూడా ఈ కాలం మనకు పచ్చి మేత తక్కువ ఉంటుంది కాబట్టి అన్ని మండలాలలో ఆర్బీకేల ద్వారా గడ్డి విత్తనాలు సరఫరా చేయడం అయింది. కాబట్టి పాడి రైతులందరూ కూడా ఈ గడ్డి విత్తనాలు 75% సబ్సిడీతో ఉంటుంది కాబట్టి అందరూ పాడి రైతులు అందరూ కూడా మీ ఆర్బీకేల ద్వారా సీడ్ తీసుకొని వాటిను ఎకరాకు వచ్చేసి 20 కేజీల వరకు వాడవచ్చు. ఆ విధంగా వేసుకుంటే మనకు 45 రోజులకు ఫస్ట్ కటింగ్ వస్తుంది. కాబట్టి మనము దాని నుంచి అంటే ఈ ఎండల కాలంలో పశువులు ఏదైతే గడ్డి తక్కువ ఉందో దాని ద్వారా మనము దాన్ని తీర్చుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ప్రభుత్వం తరఫున నివేదికలు కూడా పంపించడం జరిగింది. అటువంటి ఏదైనా సైలేజ్ లేదా టిఎంఆర్ అటువంటి వచ్చిన వెంటనే తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పాడి రైతులకు మరొక విన్నపం, మనకు ప్రస్తుతం పశు బీమా పథకం అమల్లో ఉంది కాబట్టి అందరూ పాడి రైతులందరూ కూడా ఈ పశు బీమాను ఉపయోగించుకొని వారి పశువులకు పశు బీమా చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా పాడి రైతులందరూ కూడా మనకు ప్రభుత్వం పశు కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా మెయింటెనెన్స్ పర్పస్ బ్యాంకర్ ద్వారా మనకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. మీ మండలాలలో అందరికి కూడా నేను డాక్టర్లకు అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి తెలియజేయడం జరిగింది. మీరందరూ కూడా ఆర్బీకేల ద్వారా మీరందరూ హెల్త్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ పశు కిసాన్ క్రెడిట్ కార్డు అప్లై చేసుకొని బ్యాంకుల ద్వారా ఇచ్చినచో వారు ఇచ్చిన లోన్లో మనం 7% రాయితీతో వడ్డీ ఉంటుంది. మనం సంవత్సరం లోపల చెల్లించినచో 3% రాయితీ వడ్డీ మనకు తిరిగి మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశము అందరూ కూడా రైతు సోదరులందరూ వినియోగించుకోవాలి. అదేవిధంగా మనకు జిల్లా అంతటా కూడా గాలికుంటు సూదులు వేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ గాలికుంటు సూదులు సిబ్బందిని సంప్రదించి అందరూ కూడా టీకాలు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గొర్రెలు మరి మేకల కాపరులందరూ కూడా మనకు పారుడు జబ్బుకు కూడా ఉచితంగా టీకాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సిబ్బందిని సంప్రదించి మీరందరూ కూడా ఆ టీకాలు వేయించుకొని గొర్రెల కాపరులు అందరూ కూడా డిపార్ట్మెంట్కు సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మీ ఇంటి ఉందనే పశువుల కాపరులందరికీ కూడా health cards, animal health cards కూడా డిపార్ట్మెంట్ మంజూరు చేస్తున్నది. కాబట్టి ఈ కార్యక్రమం కూడా మీరు సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాను.
సార్, ఇప్పుడు పశు బీమా అన్నారు కదా, పశువులకు ఎంత వరకు లిమిట్ సార్ అది?
మనకు ప్రభుత్వం వచ్చేసి మన ప్రభుత్వం ప్రస్తుతము 30,000 వరకు కూడా పశు బీమా పథకంలో 80% రాయితీతో 80% రాయితీ ప్రభుత్వం భరిస్తుంది.
ఉమ్,
20% మాత్రమే రైతు భరించాల్సి ఉంటుంది.
ఉమ్,
అదేవిధంగా 30,000 వరకు కూడా ఈ రాయితీ వర్తిస్తుంది.
ఉమ్,
దానికి మించి 30 పైన ఉన్న ఎక్కువ ఇన్సూరెన్స్ బెనిఫిషరీ చెల్లించాల్సి ఉంటుంది.
ఉమ్. చెల్లించాలి.
30,000 వరకు సబ్సిడీ ఉంటుంది.
సరే, అలాగే ఈ జీవాలకు ఎట్లా సార్?
జీవాలకు 6,000 వరకు ఉంటుంది.
ఉమ్,
6,000 కూడా ఒక జీవానికి 6,000, దానికి కూడా మనము 75-80% రాయితీనే మనము చేయడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే ఇప్పుడు ఏదైనా రైతులకు ఒక షెడ్స్ అందులో ఉంటాయి కదా సార్, షెడ్స్ అవి ఉన్నాయి, అవి ఏమైనా స్కీమ్ ఉందా సార్ ఇక్కడ?
సెట్స్. మనకు ప్రభుత్వం తరఫున మహాత్మా గాంధీ నేషనల్ గ్యారంటీ స్కీమ్ కింద ఎన్ఆర్జిఎస్ కింద అది మన మండలాలలో ఎంసిసి ద్వారా ఎంపీడీఓ ద్వారా స్కీమ్ ప్రస్తుతం రన్ అవుతుంది. కాబట్టి రైతు సోదరులు ఎవరైనా కానీ వాళ్ళు కావాల్సిన షెడ్లకు మనం అక్కడ అప్లై చేసుకోవచ్చు ఎంపీడీఓ కానీ.
ఎంపీడీఓ గారి. ఇంకా చివరిగా మీరు రైతులకు ఏదైనా ఒక మంచి సలహాలు ఇవ్వండి సార్.
రైతులకు ముఖ్యంగా నా నుంచి అయితే మీరు ప్రతి ఒక్కరు కూడా రైతు సోదరులందరూ కూడా మన మండలంలో ఉన్న పశువైద్య సిబ్బందిని రెగ్యులర్గా మీరు